హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi'slibrary. నేను మీ లక్ష్మి. ఈనాటి కథ శ్రీకాంతవాసము. వ్రాసిన వారు ఐతా చంద్రయ్య గారు. చదివి వినిపించబోయేది లక్ష్మి. ఇక కథలోనికి వెళ్తే, ఏ పాటు తప్పినా సాపాటు తప్పదన్నట్లుగా ఏ లొల్లి తప్పినా పెళ్లి లొల్లి తప్పదు కదా. నేను మాత్రం పెళ్ళంటూ చేసుకుంటే నాకు నచ్చిన సుందరాంగిని చేసుకుంటా. ఆ అందాల భామ కౌగిట్లో కరిగి స్వర్గం అంచులు చేరుకోవాలి. ఒకరికి ఒకరమై నల్లేరు మీద బండి నడకలా జీవనయానం సాగించాలి. ఊహల ఊయలలో ఊరేగుతున్నానని అమ్మకెలా తెలియాలి? అమ్మా నాన్నలేమో ఎవరి పాట వాళ్ళు పాడుతున్నారు. అమ్మనేమో, శ్రీకాంత, నీ చెల్లి పెళ్ళై రెండేళ్ళయింది, నీకు ఉద్యోగం దొరికి మూడేళ్ళయింది, మీ నాన్న రిటైర్ అయి సంవత్సరం అయింది, నాకు మోకాళ్ల నొప్పులొచ్చి ఆరు నెలలయింది. నువ్వు పెళ్లి చేసుకోమంటే వాగ్దానాల నాయకుల్లా టలాయిస్తున్నావు. ఇది నీకేమన్నా న్యాయంగా ఉందా? నిర్మోహమాటంగా నిలదీస్తుంది. నేనేమో నాకు అప్సరస లాంటి అమ్మాయి కావాలి, కట్నం ఊసెత్తకూడదు, కండిషన్లు బిగించాలని చూస్తుంటాను. కట్నం వద్దంటే మీ నాన్న కర్ర అందుకుంటాడు. నీ కట్నం డబ్బుల మీద బోలెడన్ని ఆశలు పెట్టుకున్నాడు రా కన్నా. నాన్ననేమో ఏ ఊళ్ళో ఎలాంటి సంబంధం ఉందా, ఎంత కట్నం ఇస్తారో, ఏ ఏ కాసులు అప్పచెప్తారో ఏకరువు పెడుతుంటాడు. అంతేకాదు, వెళ్ళి అమ్మాయిని చూసొద్దాంరా బడుద్దాయ్ అంటాడు. నీ తోటి యువకులు ఉద్యోగాలు లేకున్నా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో హాయిగా ఉంటున్నారు అంటాడు, దబాయిస్తాడు. ఆ దబాయింపులకు నేను లొంగుతానా? కట్నం కావాలంటే కుదరదు నానా, నాకు నచ్చిన అమ్మాయితో మాత్రమే పెళ్లి చేయాలి అని నేనంటే అస్సలు ఊరుకోడు. మరి నీ చదువులు, ఉద్యోగం కోసం బోలెడంత ఖర్చు అయింది, ఆ ఖర్చులు ఎలా రాబట్టుకోవాలా అని వితండవాదానికి దిగుతాడు. నాన్న దృష్టిలో కొడుకంటే బంగారు గుడ్లు అందించే కోడిపుంజు. నాన్నకు నచ్చ చెప్పలేక, నాకు సముదాయించలేక అమ్మ సతమతమైపోతుంది. కొడుకును చదివించింది కట్నం కోసం కాదు కదండి, సున్నితంగా మందలించిందోసారి. అమ్మా నాన్నల మాటకు విలువనివ్వాలని సదాశయంతో ఐదారు సంబంధాలు అలవోకగా చూసొచ్చాను. ఏ ఒక్క అమ్మాయి కూడా నా ఊహల ఊయలనందుకోలేదు. చెల్లి వాసంతి సీమంతోత్సవానికి వాళ్ళూరికెళ్ళాము. బావకు పట్నంలో ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం, రోజూ వెళ్ళి వస్తుంటాడు. వాళ్ళమ్మా నాన్నలు బంధువులంతా పల్లెటూళ్ళలోనే ఉంటున్నారు. సీమంతోత్సవం కూడా వాళ్ళ పల్లెటూళ్ళలోనే ఏర్పాటు చేశారు. కమ్మని కౌగిట్లో కరిగిస్తాడనుకున్న భర్త పేకాట క్లబ్బుల్లో పూటుగా తాగి అర్ధరాత్రి ఇంటికి రాగానే చిర్రుబుర్రులాడుతున్న నవవధువులా బయట ఎండ చటపటలాడుతోంది. లోపల చెల్లి సీమంతం కార్యక్రమం సజావుగా సాగిపోతుంది. కార్యక్రమం మొదటి నుండి ఓ సుందరాంగి వాసంతి పక్కన మెరుపుతీగలాగా ఉంది. అజంతా శిల్పం అవయవ సంపదతో చలాకీగా మాట్లాడుతుంది. పచ్చి పాలలో సాయ పసుపు రంగరించినట్లున్న దేహఛాయ, నిండు చెరువులో దండిగా కదులుతున్న చేపల్లాంటి కళ్ళు. అవాక్కైపోయాను. ఎత్తైన గుండెల మీద జారిపోతున్న కొంగును నాజూగ్గా సవరించుకుంటూ నా వైపు చూసింది. అమ్మా, ఆ చూపుల్లో అయస్కాంత శక్తి ఉన్నట్లుంది. బుగ్గలు నలుముకుంటున్న సిగ్గుల ఛాయల్ని లెక్క చేయకుండా పొడగాటి వాలు జడను గుండెల మీదకు లాక్కుంది. ఆ జడ పుట్టమీంచి దిగివస్తున్న నల్ల నాగులా మెలికలు తిరిగింది. ఓరచూపులకు చక్కని నేర్పరితనం మా చెల్లికి చేదోడు వాదోడుగా ఉంది. అది వసంత ఋతువు. సీమంతోత్సవ కార్యక్రమంలో తరుణుల నవ్వుల పూలవాన కురిసింది. కార్యక్రమం విజయవంతంగా పూర్తయ్యాక, వాసంతి, రిజిస్టర్ లెటరుకు అక్నాలెడ్జ్మెంట్లా ఇంతవరకు నీ వెంటున్న అమ్మాయెవరు? ఆసక్తిగా అడిగాను. ఎందుకురా అన్నయ్య, నువ్వేమన్నా పెళ్లి చేసుకుంటావా? అబ్బా, ఆ అమ్మాయి ఎవరో చెప్పు తల్లి. ఆమె పేరు శైలజ. డిగ్రీ పాస్ అయింది. వాళ్ళమ్మా నాన్నలు పెళ్లి చేసుకోమంటే నీలాగే వాయిదాలు కోరుతోంది. ఆరిందలాగుంది. ఆనాటి అల్లరి చెల్లేనా ఈ వాసంతి? అదేమిటో పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగుపెట్టిన ఆడపిల్లకు అణకువ దానంతటదే అబ్బుతుందేమో. అప్పుడు ఆ అమ్మాయి అంగలేస్తూ వచ్చి, వాసంతి నువ్విక్కడున్నావా? నేను నీకోసం వెతుకుతున్నా అంటూ చెల్లి భుజం మీద చెయ్యేసి నా వైపు చూస్తూ బొమ్మలా నుంచుంది. శైలజ, ఈయన మా అన్నయ్య శ్రీకాంత్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇంజనీర్. పెళ్లి చేసుకుని మా అమ్మకు రెస్ట్ ఇమ్మంటే తప్పించుకు తిరుగుతున్నాడు పరిచయం చేసింది. ఆ గడుగ్గాయి అలాగా, నొప్పించక తానొవ్వక తప్పించుకొని తిరుగుతున్నారన్నమాట అంటుంటే దొండపండు పెదాల మీద తెల్లని ముసిముసి నవ్వులు కంటి వెలుగుల్లో పరావర్తనం చెందాయి. అవి నా గుండెల్లో గుసగుసలాడాయి. అమ్మో, నీ దోస్తు మాటకారే వాసంతి. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండాలి. భుజాలెగరేసి బుంగమూతి పెట్టేశాను. నలుగురము కలిపి నవ్వేశాము. శైలజ తిరిగి అడుగులో అడుగేస్తూ వెళ్తుంటే పొడగాటి జడ నడుము కింద వయ్యారాల మీద నాట్యం చేస్తుంది. మర్నాడు ఉదయమే వెళ్ళిపోదామంది అమ్మ. నా ఎదలో తీయని బాధ. ఏమనాలో అర్థం కాలేదు. ఆపద్బాంధవిలా అందుకుంది వసంత. మీరివాళ వెళ్ళటానికి వీల్లేదమ్మా. నాన్న ఈరోజు ఆదివారం, అన్నయ్యకు సెలవు అని ఆపేసింది. నాలో ఒకింత పులకింత. మనసు మయూరమై రెక్కలు విప్పుతోంది. శైలజను చూడాలి, కానీ ఎలా? మీ దోస్తు శైలజ ఇల్లెక్కడుంది అని వాసంతిని అడిగితే, ఎందుకు చూసి మురిసేందుకా అని ఆట పట్టిస్తుందేమో. వేడి వేడి ఇడ్లీల మీద నెయ్యి పోసి కొబ్బరి చట్నీ సాంబారుతో టిఫిన్ ముగించాము. నాన్న, వాసంతి మామగారు సోఫాలో, అమ్మ, వాసంతి వాళ్ళ అత్తమ్మ చాప మీద కూర్చొని లోకాభిరామాయణంలో మునిగారు. ఎవరి లోకంలో వారున్నారు. బావ బైకు మీద పట్నం వెళ్ళాడు. బహుశా మా కోసం స్వీట్సు వగైరాలు కొనుక్కొచ్చేందుకు కావచ్చు. చెల్లి వంటింట్లో ఉంది. జనారణ్యంలో ఒంటరినైపోయాను. నేను అలా ఊళ్ళో తిరిగొస్తానని అమ్మతో చెప్పి బయటకొచ్చేశాను. ఊరు ముందుట్లా లేదు. బంగళాలు, తారు రోడ్డు సింగారించుకుంది. రోడ్డుకిరువైపులా పచ్చని చెట్లు పడుచు పడతలు ఓణీలు సవరించుకున్నట్లుగా కదులుతున్నాయి. కొమ్మలు రెమ్మలతో గాలి తరగలు దాగుడు మూతలాడుకుంటున్నాయి. నేరుగా కొంత దూరం నడిచాను.
చల్లగాలి తెర ఒంటిని నిమిరింది. అది కన్నెపిల్ల చేతి స్పర్శలా గిలిగింతలు పెట్టింది. ఎడమ పక్క నుండి కమ్మని వాసన. అటు చూశాను. మామిడి గున్నలు, బతుకమ్మ ఆడుతున్న మహిళల గుంపులున్నాయి. లోలోపల ఉత్సాహం ఉరకలాడింది. మామితోట రమ్మని పిలిచింది. అంగలేస్తూ వెళ్ళాను. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. కాయల బరువుతో చెట్లు నిండు చూలాల్లాగున్నాయి. రెమ్మలు బావా మరదళ్లలా పరాచకాలాడుకుంటున్నాయి. కొంత దూరం నుండి ఇద్దరు మనుషులు వస్తున్నారు. వాళ్ళు మామిడి తోట కాపలాదారులేమో. మనసు గోకింది. అయితే ఏంటట? నేనేమన్నా చెట్టు మీద చెయ్యేస్తున్నానా? నేనే వాళ్ళకెదురుగా వెళ్ళాను ధైర్యంగా. వాళ్ళెవరో కాదు, శైలజ, ఆమె వెంట ఓ నడి వయసాయన, వాళ్ళ నాన్న కావచ్చు. నాన్నా, అదో నన్ను చూపించింది శైలజ. నువ్వా బాబూ అన్నాడాయన. మల్లెపువ్వు లాంటి తెల్లని ధోవతి, సిల్కు లాల్చి, భుజం మీద కండువ, ఠీవీగా ఉన్నాడాయన. మన వాసంతి అన్నగారమ్మా సంతోషం వెలిబుచ్చాడు. శైలజ మొహం మొగలి పువ్వులా విచ్చుకుంది. అవునండి, ఇంట్లో ఎవరి మాటల్లో వాళ్ళున్నారు. చెల్లి వంటింట్లో ఉంది. బావగారు పట్నం వెళ్ళారు. ఉబుసుపోక టైంపాస్ కోసం ఇటొచ్చాను. ఈ మామిడి తోటలో గాలి మలయమారుతం లాగుందండి వివరణ ఇచ్చాను. శైలజను స్పందింపచేయటం నా ధ్యేయం. పాపం, అంతమందున్న ఇంట్లో ఒంటరివాడైనట్లుంది నాన్నా అంటూ నన్ను ఓరకంటితో పలకరించింది. మా శైలజ కూడా అంతే బాబు, పట్నంలో చదివింది కదా, పల్లెటూళ్ళలో టైంపాస్ కాదంటుంది. అందుకే ఇటు తీసుకొచ్చిన. అన్నట్లు ఈ తోట, దీని పక్క పొలాలు మావే బాబు చెయ్యెత్తి వేలితో అటూ ఇటూ చూపించాడు. శైలజను కింద నుంచి మీద్దాకా చూపులతో తడుముతూ ఈ తోట వాతావరణం చాలా బాగుంది, కాసేపు ఇక్కడే ఉండాలనిపిస్తుంది హుషారుగా స్పందించాను. సంతోషం బాబు, కాసేపేమిటి, నీ ఇష్టం వచ్చినంతసేపు ఉండొచ్చు. తోట మనదే కదా, శైలజ కూడా ఉంటుంది. కోతకొచ్చిన మామిడి పంటకు కాపలా ఉండాలి కదా. అవునవును, కోతకొచ్చిన తోటను, పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లను జాగ్రత్తగా చూసుకోవాలి అసంకల్పితంగా అనేశాను. ఆయన నా మాటను సరిగ్గా విన్నాడో లేదో కానీ మీరు మాట్లాడుతూ ఉండండి, నే అలా పొలం వైపు వెళ్తా అని పచ్చని పొలం వైపు వెళ్ళాడు. ఏకాంతంలో ఈ కాంత ఇద్దరం మిగిలాం. విచిత్రమైన పరిస్థితి. కాసేపు కొమ్మలకి వేలాడుతున్న మామిడికాయల గుత్తుల్ని రెమ్మల మధ్య నుండి చొచ్చుకొస్తున్న సూర్యకిరణాలను చూస్తున్నట్లు నటిస్తూ కొంటె చూపులు వడ్డించుకున్నాము. ఏం మాట్లాడాలి, ఎలా ప్రస్తావించాలి? ఆడపిల్ల అగ్గిపుల్ల అన్నారు కదా. శ్రీకాంతం గారు, మీరు ఏకాంతంగా లేరు, మీ ముందు నేనున్నాను. మా తోట మౌన తపస్సు కోసం కేటాయించాలనుకుంటున్నారా? నా చెయ్యి పట్టి నీడలోకి లాక్కెళ్ళింది. ఆమె పెదాల మీద చిరునవ్వు చంద్రవంకలాగుంది. మౌన తపస్సు కాదండి, ప్రకృతి అందాలతో నా ముందున్న దేవకన్య అందాలను పోల్చుకుంటున్నాను. అంటే?
ముందటి పలువరస మధ్య ఎర్రని పెదవిని అదిమి పట్టింది. ఎదురెదురుగా కూర్చున్నాము. అంటే అదే. నా ఉల్లాసం ఆమె ఆపాద మస్తకం తడుముతుంది. దూరమాగిన మామిడి పండును చెట్టు మీద వదిలేస్తే ఏ చిలకనో వచ్చి కొరుక్కు తింటుంది. అలాగే తన అరిచేతిని నా నోటికి అడ్డుపెట్టి గలగలా నవ్వింది. ఆ నవ్వులో నర్మదా ప్రవాహ ధ్వని గోచరించింది. మీ మాటల మర్మం నాకు అర్థమైంది శ్రీకాంతం గారు. పైలా పచ్చేసులో ఉన్న యువకుడు జంటగా కాకుండా ఒంటరిగా ఉంటే బెండకాయ. నా అరచెయ్యి ఆమె నోటికి అడ్డం పెట్టాను. నా సవాలుకి మీ జవాబు బాగుంది. సంతోషం, చాలా సంతోషం. ఆమె కళ్ళల్లో వెలుగులు. మీ వాలు జడ గుండెల మీదుంటే చూడాలని ఉంది. ఇవాళ తలస్నానం చేసి జుట్టు ఆరబెట్టుకుంటున్నాను. తడియారని జుట్టులోంచి నీటి బిందువులు ముత్యాల్లా రాలి పడుతున్నాయి. వెనక వైపు జాకెట్ అంతా తడిసిపోయిందేమో. రెండు చేతుల్లో కురుల్ని సరిచేసుకుంటుంటే కొంటె గాలి కొంగుని గాలిపటంలా పైకి లేపింది. కోతికి కొబ్బరి చిప్ప కనపడినట్లయింది. ఆహా, బ్యూటిఫుల్. కళ్ళు జిగేల్మన్నాయి. అబ్బో ఆశ. చటుక్కున కొంగు సవరించుకుంది. ఇంకా మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? ధైర్యంగా అడిగాను. ఎర్రని బుగ్గలు మందారాల్లా విచ్చుకున్నాయి. మరి మీరెందుకు చేసుకోలేదంట? మొగ్గలాంటి చిరునవ్వు జాజి పువ్వులా విచ్చుకుంది. నేనా? చదువుకున్న మీలాంటి అందాల భరణ దొరక్క. నేను కూడా డిటో. ఆమె కళ్ళల్లో ఆశాజ్యోతులు. మరో గాలి తెరకు కొంగు కదిలింది. వెంటనే కొంగును లాగి నడుముకు చుట్టుకుంది. ఈసారి సుడిగాలి లాంటిది చెట్ల కొమ్మలని గట్టిగా ఊపింది. రెమ్మల మీదున్న చీమలు రాలిపడ్డాయి. నీ మీద చీమ పడింది. అది వీపుదాకా పాకింది. అబ్బో చీమలండి అంటూ షర్టు బనీను విడిచి దులుపుకున్నాను. చీమను కూడా దులిపేశాను. అయ్యో నా మీద కూడా పడిందండి. కొంగు దులుపుకుంది. అరెరే ఆ చీమ. ఆందోళనతో మొహంలో రంగులు మారాయి. మీరటు తిరగండి, కళ్ళు మూసుకోండి. అది ఆదేశం. అలాగే చేశాను. ఆమె ఎక్కడెక్కడో దులుపుకుంటుంది. మూడు నిమిషాల తర్వాత హమ్మయ్య, ఇక ఇటు తిరగండి నిట్టూర్చింది. నా మనసు ఎవరెస్టు శిఖరం మీద త్రివర్ణ పతాకంలా రెపరెపలాడింది. నన్ను నేను నిలువరించుకోవటమో పరీక్షలాగుంది నాకు. సిగ్గుల సవారీతో ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి. మననిలా ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారో ఏమో. అనుకునేదేముంది, మన హద్దుల్లో మనమున్నాం. అయినా మనమిలా. హమ్మో, గుండెల మీద చెయ్యేసుకుంది. మా నాన్న ఇంటికెళ్ళినట్టున్నాడు. మనం కూడా వెళ్దాం పదండి. బెదిరిపోతున్న లేడి పిల్లలా నడవసాగింది. ఆమె వెనక ఆమె అడుగులో అడుగు పడుతుంది. ఊళ్ళో ప్రవేశించగానే ఒకరి పక్క ఒకరమయ్యాము. ఇంట్లో ప్రవేశించగానే వాసంతి ఎదురొచ్చింది. సౌందర్యలహరిలో శంకరాచార్య వర్ణించిన అమ్మవారిలా కనపడింది. మమ్మల్ని జంటగా చూస్తే ఏమనిపించిందో గాని మొహం ముద్దబంతి పువ్వులా విచ్చుకుంది. ఏరా అన్నయ్య, ఎక్కడికెళ్ళారు? ఆకలిగా లేదా? ఇద్దరినీ మార్చి మార్చి పరీక్షగా చూస్తుంది. ఆకలా? ఆకలి నీళ్లు నమిలాడు. మా బావగారు ఎక్కడున్నారు? ఆయన కూడా మిమ్మల్ని కింద నుంచి మీ దాకా చూస్తున్నాడు. సోఫాల్లో అందరూ కూర్చున్నారు. అందరి దృష్టి మా మీద పడింది. శైలజ నాన్న మొహం పంచరంగుల చిత్రంలాగుంది. ఏమ్మా శైలజ? నేనెప్పుడో వచ్చేశాను. మీరు నాకంటే ముందే వచ్చారనుకున్నాను. ఇప్పటిదాకా ఏం చేశారు?
మాటల్లో కొద్దిపాటి ఆందోళన. శైలజ వాళ్ళమ్మ అయోమయంలో ఉన్నట్లుంది. ఏం శైలజ, నీతో శ్రీకాంత్ ఉన్నాడన్నారు మీ నాన్న. కూర వయసులో ఉన్నారు. ఛు, మామిడి తోటలో ఏం చేశారు? కాయలేమన్నా కోసుకు తిన్నారా? భ్రుకుటి ముడిపడింది. ఎవరేమనుకుంటున్నారో ఏమో. కాదు, ఒకరినొకరం కొరుక్కు తిన్నాం అనాలనిపించింది. కానీ అందరి ముందు అభాసు పాలవుతామని అనలేదు. మా అమ్మ నా వైపు సాలోచనగా చూసింది. సైగలతో నా అభిప్రాయం అడిగి తెలుసుకుంది. ముసిముసిగా నవ్వుతూ, ఎవరేమనుకుంటారో వదినా, మా వాసంతి మీ మరిదిగారి కోడలేగా. శైలజా శ్రీకాంత్లు బావామరదళ్ళవుతారు. ఈడు జోడు బావుంది అనుకుంటారు అంతే కదా. చిరునవ్వులో సంతోషం. అమ్మ వైపు నాన్న గుర్రుగా చూశాడు. శైలజ అమ్మా నాన్నలు సైగలు చేసుకున్నారు. శైలజను పిలిచి చెవిలో ఏదో అడిగారు. శైలజ బుగ్గలు సిగ్గుల మొగ్గలయ్యాయి. పో అమ్మా, మీ ఇష్టమే నా ఇష్టం అంటూ అరచేతుల్లో మొహం దాచుకుంది. బావగారు, శైలజ నాన్న మా నాన్నతో మాకొక్కతే కూతురు, కొడుకైనా కూతురైనా మా శైలజానే. మాతో వియ్యం మీకిష్టమే కదా అడిగాడు అర్థవంతంగా. నాన్న మురిసిపోయాడు. వాళ్ళిష్టపడ్డారు కదా, మనదేముంది, పెళ్లి చేయటమేగా. వాసంతి శైలజ చెయ్యి పట్టి లాగి గుండెలకు హత్తుకుంది. అమ్మ దొంగ, నేను నీకు అర్ధమొగుణ్ణి అంటూ నుదురు ముద్దాడింది. అంతా తృప్తిగా ఊపిరి పీల్చుకున్నారు. మనసు ఆనంద సంద్రమైంది. శైలజ వెంట నేను గదిలో దూరాను. ఇదేనండి శ్రీకాంతవాసం కథ. కథ ఎలా ఉందో తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ లక్ష్మి. Thank you.